సారీ గా మా మా పా పా మా ప ద ని సా సా. మహారాజా మీరా?
అవును, మేమే, స్వయంగా మేమే. ముందు మీరు మాకిక్కడేం జరుగుతుందో చెప్పండి. అసలు మహారాణి తిరుమలాంబ ఏం చేస్తున్నారు?
మహారాజా, తమరి చిన్న మహారాణి కవితలు రాసి తన రచనాత్మక ప్రతిభను వెలుగులోకి తీసుకురావాలని ప్రయత్నాలు చేస్తోంది.
కవితలు రాస్తున్నారా?
అవును, నిన్న మేమిద్దరం సిద్ధసేన్ మహాశయుణ్ణి కలిశాం. ఆయనేం చెప్పాడంటే
ఆయన ఏం చెప్పారు?
మా ఇద్దరి మొహాల్లో కళాకారుల్లో ఉండే దివ్యమైన తేజస్సుందని. ఆ ఆ
సిద్ధసేన్ మహాశయ,
సారీ గా మా
ధన్యవాదాలు. పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ గారు, ప్రణామాలు. పండిత రామకృష్ణ గారు,
ప్రణామాలు సిద్ధసేన్ మహాశయ.
విజయనగరంలో అత్యంత గొప్పవాడు, అలాగే తెలివైన వ్యక్తి. ఎంచుకోండి, మీ మనసుకు నచ్చిన చీపురుని ఎంచుకోండి.
ఎందుకు?
ఎందుకంటే రాబోయే 6 సంవత్సరాల పాటు మీరు నా విశాలమైన భవనాన్ని శుభ్రం చేస్తూ గడపాల్సి ఉంటుంది. మీకు అర్థమైంది కదా?
గా మా ప ద ని సా.
అద్భుతం.
మహారాజా, మహారాజా, మహారాజా,
మహారాణి తిరుమలాంబ,
మహారాజా,
మీరు బానే ఉన్నారా?
క్షమించండి మహారాజా, నేనెంత ఉత్సాహంగా ఉన్నానంటే నన్ను నేను నియంత్రించుకోలేకపోతున్నాను. ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు. మీరు ఇంత ఉత్సాహంగా ఎందుకున్నారు?
మహారాజా, నేను వర్షపు బొట్ల మీద కవిత రాశాను. ఒకవేళ మీరు అనుమతిస్తే నేను మీకు వినిపిస్తాను.
అలాగే, తప్పకుండా తప్పకుండా అనుమతిస్తాము.
మహారాజా, కవిత పేరేంటంటే వర్షపు 5 బొట్లు.
ఆహా, వర్షపు 5 బొట్లు, అద్భుతం అద్భుతం.
మహారాజా, నేను కవిత మొదలు పెట్టనా?
అలాగే, తప్పకుండా.
టపక్ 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 టపక్.
అంటే సమాప్తం అయిపోయిందా?
అవును మహారాజా, చెప్పాను కదా, ఈ కవిత పేరేంటంటే వర్షపు 5 బొట్లు.
అవును, వర్షపు 5 బొట్లని చెప్పారు.
అవును మహారాజా, అవి రాలిపడ్డాయి.
అద్భుతం, బొట్లు రాలిపడ్డాయి.
రాబోయే 6 సంవత్సరాల పాటు మీరు నా విశాలమైన భవనాన్ని శుభ్రం చేస్తూ గడపాల్సి ఉంటుంది.
రామా, ఏమైంది? నువ్వెందుకు గ్రంథాన్ని అనువాదం చేస్తున్నావు? నీ పని తాతాచార్యుడు చేస్తున్నాడు కదా. నువ్వు కేవలం ఆ సిద్ధసేనుడి సమస్యకు పరిష్కారం వెతుకు.
లేదు బంధు, అనువాదం పని గురువర్యులకు నేను కేవలం ఆయన నుంచి తప్పించుకోవడానికి ఇచ్చాను. నాకు ఆలోచించుకోవడానికి సమయం అలాగే అవకాశం దొరకాలి అని. మహారాజు గారు గ్రంథాల అనువాదం పని నాకు అప్పగించారు కదా, అది నేనే స్వయంగా చేస్తాను.
నిజాయితీ గల పండిత రామకృష్ణ, నీ వాలకం చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే నువ్వు ఆ సిద్ధసేనుడికి తప్పకుండా సేవకుడు అవుతావని.
నోరు మూసుకో.
ఓరి భగవంతుడా, ఈ శబ్దమేంటి?
ఇదేంటి? ఇదెలా మోగుతుంది? ఏంటిది అసలు? దీన్ని ఎవరు వాయిస్తున్నారు? బాబోయ్, అమ్మా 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 అమ్మా!
ఏమైంది? ఎందుకు అరుస్తున్నా?
మోగుతుంది.
లామా, నువ్వు దీనికి భయపడ్డావా?
అవును. ఏ తాకద్దు.
లామా, ఇదొక ఆట బొమ్మ. దీన్ని ధనుష్ నాకిచ్చాడు, నేను ఆడుకోవడానికి. లామా, ఇదిగో తీసుకో. అలే లామా, నేను దీన్ని కిటికీలోంచి నియంత్రించాను. నువ్వేమనుకున్నావు, ఇది దానంతటదే నడుస్తుందనా?
ఇది ఆటబొమ్మ. ఇది ఇలా తిప్పడం వల్ల ఇది ధ్వని ఉత్పన్నం చేస్తుంది. ఇలా. పిరికి సన్నాసి గాడిద, ఆటబొమ్మకు భయపడ్డావా?
లామా, నేను కాదు, నువ్వు భయపడ్డావు.
నోరు మూసుకో. మీరిద్దరు ఎందుకు నవ్వుతున్నారు? ఇదిగో నీ ఆటబొమ్మ తీసుకొని బయట వాకిట్లో ఆడుకోపో. అందరూ చెప్పేది జాగ్రత్తగా వినండి. నేనిప్పుడు ఇక్కడ అత్యంత ముఖ్యమైన పని చేస్తున్నాను. నాకు ఏ రకంగానూ భంగం కలిగించినా నేను అంగీకరించను. అమ్మా, నాకు ఏ రకంగానూ భంగం కలిగించడం మంచిది కాదు కదా.
ఏమైంది ఏమైంది మణి?
క్షమించండి గురుగారు.
నేను మేల్కొనున్నాను, మీరిద్దరూ కునుకు తీస్తున్నారు.
ఇంత రాత్రి మేలుకొని ఏం చేయాలి గురుగారు? అందుకే నిద్రపోయాం.
చెప్తాను. కొంచెం వేగంగా, కొంచెం వేగంగా, కొంచెం వేగంగా.
అలాగే గురువుగారు.
అయ్యో జగన్మాత, సహాయం చేయి. రేపు సిద్ధసేన్ సవాల్ని పూర్తి చేయాలి. కానీ ఇంతవరకు నాకేమీ అర్థం కావడం లేదే. ఎవరైనా స్పర్శించకుండా డోలు ఎలా వాయించగలరు? ఆ తాంత్రిక బాబా చెప్పింది నిజం కాదు కదా? నిజంగానే ఏదైనా ప్రేతాత్మ కానీ లేదు కదా డోలు వాయించి పనిచేయడానికి? నీకేమైనా పిచ్చి పట్టిందా? అదెలా సాధ్యమవుతుంది?
ఇది చూడండి మహారాజా.
పని పూర్తయిపోయింది. ఆహా, ఇప్పుడు నా మీద బంగారు నాణేల వర్షం కురుస్తుంది. దర్బారులో నా బద్ధ శత్రువు పండిత రామకృష్ణుడి ఓటమి ఖాయం. <laughs> నిజంగా ఈరోజు నాకు ఎంత శుభమో. రే మూర్ఖులారా, లేవండి లేవండి.
గురుగారు క్షమించండి, క్షమించండి.
ప్రణామాలు గురువర్యా.
ప్రణామాలు. అరే రామకృష్ణ పండితుడా, మీరా ఇక్కడ ఎందుకు, దేనికోసం? మీరు దర్బారులో ఉండడం మంచిది. అన్నట్టు మీకు గుర్తు చేస్తుంటే నాకు నిజంగా చాలా సంతోషంగా బాధ అనిపిస్తోంది. ఎందుకంటే ఈరోజు మీరు సిద్ధసేన్ మహాశయుడి సవాల్ని పూర్తి చేయాల్సింది.
అవును గురువర్య, ఆ సవాలు నా జీవితాన్ని నరకంగా మార్చేసింది. కానీ అన్నిటికంటే ముందు ముఖ్యమైన పని. అందుకే నేను మహారాజు రెండవ గ్రంథాన్ని అనువాదం చేసేశాను. మీరు దయచేసి పరిశీలించండి.
అవునా? <laughs> ఏంటిది రామకృష్ణ పండితుడా?
ఇది
అసలు ఏంటిది? ప్రథమ పుటలోనే తప్పుల మీద తప్పులు కనిపిస్తున్నాయి. నేను గ్రంథం మొత్తాన్ని పరిశీలించి నా సమయాన్ని వృధా చేసుకోలేను. నేను మీ గ్రంథాన్ని తిరస్కరిస్తున్నాను.
కానీ గురువర్య, నేను
రామకృష్ణ పండితుడా, ఈ అనువాదం అనుచితం. మీరు మళ్ళీ అనువాదం చేయాల్సి ఉంటుంది. వెళ్ళండి, వెళ్ళి మళ్ళీ మీరు అనువాదం చేసిరండి.
అవునా అన్నట్టు ఇదేంటి గురువర్య?
ఆగు రామకృష్ణ పండితుడా, దాన్ని అక్కడ పెట్టు, ఆ గ్రంథాన్ని అక్కడ పెట్టు. గ్రంథం ఇవ్వు. అరే నా గ్రంథం ఇవ్వు రామకృష్ణ పండితుడా, ఇవ్వు ఇవ్వు.
ఇది మహారాజు గారు రచించిన గ్రంథం. దీన్ని అనువాదం చేయమని మహారాజు గారు నాకిచ్చారు. దీని ప్రతిలిపి మీ దగ్గరికి ఎలా వచ్చింది గురువర్య?
ఒకవేళ రామకృష్ణ పండితుడు దర్బారులో ఈ విషయం మహారాజు ముందు చెప్పాడంటే అనర్థం జరిగిపోతుంది. అయినా ఏం పర్వాలేదు. సిద్ధసేన్ మహాశయుడి సవాలు ఇంకా మిగిలే ఉంది. దాన్ని రామకృష్ణ పండితుడు ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి చేయలేడు. ఈరోజు రామకృష్ణ పండితుడి ఓటమి తప్పదు. చూడండి రామకృష్ణ పండితుల వారు, ఏంటంటే మహారాజు రచించిన గ్రంథం నాకు చాలా ప్రియమైంది. మీరు దీన్ని ఎప్పుడు అనువాదం చేస్తే అప్పుడు దీన్ని చదివే అవకాశం ఉంటుంది. అందుకే నేను నా అధికారాన్ని ఉపయోగించి దీని ప్రతిలిపి తెప్పించుకున్నాను. నేను దీన్ని చదివేశాను. ఇక నాకు దీని అవసరమే లేదు. నేను దీన్ని పుస్తకాలయంలో ఇచ్చేస్తాను, సరేనా?
మీరు కష్టపడ్డం ఎందుకు గురువర్య, నేను ఇచ్చేస్తాను కదా, నా దగ్గరే ఉండనివ్వండి, సరేనా?
<laughs> అలాగే.
కానీ నాకు ఒక విషయంలో బాధగా ఉంది. మీకు నా అనువాదం ఉచితం అనిపించలేదు. నేను మళ్ళీ అనువాదం చేస్తాను, సరేనా?
లేదు లేదు, మీ అనువాదం ఉత్తమమైంది.
ఇందాకే కదా మీరు నా అనువాదం అనుచితం అన్నారు.
ఆత్మవిశ్వాసం రామకృష్ణ పండితుడా, ఆత్మ విశ్వాసం. నేను తమరి ఆత్మవిశ్వాసాన్ని పరీక్షించానంతే, సఫలమయ్యారు. <laughs> మీ అనువాదం ఉంది కదా, అత్యుత్తమమైనది, నిజంగా అద్భుతం. మీరు మూల గ్రంథంలోని ఆత్మను అనువాద గ్రంథంలో కూడా బతికించారు. అత్యద్భుతం.
ధన్యవాదాలు గురువర్య. సరే, ఇక నాకు సెలవివ్వండి. దర్బారుకి వెళ్ళి ఆ సిద్ధసేన్ మహాశయుడి సవాల్ని కూడా ఎదుర్కోవాలి కదా. ప్రణామాలు.
ప్రణామాలు.
గ్రంథం.
<laughs> ఆగండి ఆగండి. నా సానుభూతి మీకు తోడుగా ఉంది రామకృష్ణ పండితుడా.
ధన్యవాదాలు గురువర్య.
ఆగండి గురువర్య,
ఆగాల? ఎందుకు ఆగాలి?
మీ ఆభరణాలన్నిటినీ ఇక్కడ జమ చేయించండి.
ఆభరణాలు జమ చేయించాలా? ఎందుకు చేయించాలి? చూడు ద్వారపాలక.
ప్రణామాలు గురువర్య.
ప్రణామాలు.
ప్రణామాలు గురువర్య.
గురువర్య, ఆభరణాలు.
ఆభరణాల గురించే మాట్లాడుతున్నాం.
దయచేసి మీ ఆభరణాలన్నిటినీ ఈ పళ్ళెంలో వెయ్యండి. మహామంత్రి ఆదేశానుసారం ఈరోజు దర్బార్లోకి ఏ రకమైన ఖనిజ వస్తువులైనా నిషిద్ధం.
కానీ ఎందుకు?
మహారాజు గారి రక్షణ కోసం గూఢచారుల ద్వారా రహస్య సమాచారం అందింది. దాని ప్రకారంగానే మంత్రిగారు ఇటువంటి ఆదేశాన్నిచ్చారు.
అలాగా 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 అలాగా, మహారాజు రక్షణకు సంబంధించిందా? అయితే నేను ఇప్పుడే నా ఆభరణాలు తీసిచ్చేస్తాను. ఇప్పుడే తీసిచ్చేస్తాను. ఇదిగో ధనిమణి, ఆభరణాలు తీసేయండి. సౌదామినీదేవి,
చెప్పండి గురువర్య.
నువ్వు కూడా ఆభరణాలు తీసిచ్చేయి.
మీ ఆజ్ఞ ప్రకారమే చేస్తాను గురువర్య.
సిద్ధసేన్ మహాశయ, మీరు కూడా ఆభరణాలు తీసిచ్చేయండి.
అలాగే గురువర్య.
సిద్ధసేన్ మహాశయ, తమరి ఈ చేతి కడియాలు అవి కూడా తీసిచ్చేయండి.
అలాగే, తప్పకుండా.
రండి. ఒక్క క్షణం, నేను మర్చిపోయాను. ఆభరణాలు లేకపోయేసరికి నాకేదోలా అనిపిస్తోంది. నేను వివస్త్రనైపోయినట్టుంది.
మహారాజు మహారాణులు ఆభరణాలు పెట్టుకునే ఉన్నారే.
గురుగారు వెళ్ళండి వెళ్ళండి, మహారాజు గారి ఆభరణాలు తీసేయించండి.
మహారాజు గారితో పాటు మహారాణుల ఆభరణాలు కూడా తీయించండి.
ఇప్పుడే తీయించేస్తాను. రే మూర్ఖులారా, నన్ను చంపించాలనుకుంటున్నారా?
ప్రణామాలు మహారాజా. ప్రణామాలు మహారాణులారా. ప్రణామాలు గురువర్య.
ప్రణామాలు మహారాజా.
మంత్రివర్య, ఏంటిది? మన పండిత రామకృష్ణ గారు ఏమాత్రం లయబద్ధంగా వాయించడం లేదు.
ఆయన పండిత రామకృష్ణ ఏ క్షణంలోనైనా లయబద్ధం కాగలడు.
అర్థమైంది.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు పండిత రామకృష్ణ.
ప్రణామాలు పెద్ద మహారాణి గారు. ప్రణామాలు చిన్న మహారాణి గారు.
ప్రణామాలు.
ప్రణామాలు.
మహారాజా, నేను చాలా బాధతో ఈ విషయం చెప్పాల్సి వస్తుంది. అదేంటంటే, స్పర్శ లేకుండా డోలు వాయించే సవాల్లో నేను విఫలమయ్యాను.
ఏమిటి?